సూర్యోస్మి. నేను మీ Vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి
సార్, ఒక ఆధ్యాత్మికవేత్త మీరు, అలాగే ఒక వెజిటబుల్ థెరపిస్ట్ కూడా, రెండు డ్యూయల్ రోల్స్ ని ప్లే చేస్తుంటారు. మీకు వచ్చే కాల్స్ మాక్సిమం ఏం వస్తాయి? దైవాను దైవానుగ్రహం ఎలా పొందాలనే కాల్స్ ఎక్కువ వస్తాయా? ఆరోగ్యాన్ని పెంపొందించుకోవటం ఎట్లాగానే కాల్స్ ఎక్కువ వస్తాయా?
health మీద ఎక్కువ వస్తాయి.
health ఎక్కువ వస్తాయి. <laughs> అండ్ దాని సక్సెస్ రేట్ నెక్స్ట్ లెవెల్ కదా,
నో డౌట్, అల్టిమేట్ స్టాండర్డ్ అంటే సనాతనం అని చెప్పుకోవచ్చు, ధర్మం అని చెప్పొచ్చు, వేదం అని చెప్పొచ్చు.
అల్టిమేట్. రైట్ రైట్ రైట్.
ఎందుకంటే ఇవి మన జీవన విధానంలో ఉన్నాయి. మనం కొత్తగా బయట నుంచి ఏదో ప్రాసెస్ చేసి ఏమీ ప్రాసెస్ చేయక్కర్లేకుండా ఉన్నది ఉన్నట్టు తీసేసుకుంటూ ఈ ఈజీ. ప్రకృతిలో సకల జగత్తులో ఒక్క మనిషి తప్ప ఒక్క మనిషి తప్ప ఏ జీవి ప్రాసెస్ చేస్తుందమ్మా? మనమే ప్రాసెస్ మీద దృష్టి పెట్టి దీంట్లో ప్రోటీన్ ఎంత ఉంది, కార్బోహైడ్రేట్స్ ఎంత ఉంది, ఫ్యాట్స్ ఇవన్నీ ఆలోచిస్తాం. ఏది ఏ జీవి ఆలోచించదు.
అసలు యాక్చువల్గా అయితే దానికి ఆలోచించకపోయినా అదే జానే సుఖంగా హాయిగా బాగానే ఉంది కదా.
ఆలోచించడం వల్ల దాంట్లో మెలకువలు ఎక్కువ తెలుసుకోవడం వల్ల ఇబ్బందులు మనకే ఎక్కువ వస్తుంది
అదే అదే చదువు ఎక్కువ అయితే కాకరకాయ కీకరకాయ అయినట్టు.
అన్నట్టు.
రైట్. ఇప్పుడు ఇలా ఇలా అనడానికి గల కారణము, అవి ఏమీ తెలుసుకోకుండా చాలా చక్కగా ఆరోగ్యవంతంగానే ఉంటున్నాయి. అన్నీ తెలుసుకుని మనం cancer లాంటి భయానకమైనటువంటి ఇబ్బంది రోగంతో ఇబ్బంది పడుతున్నాం. అదే క్యాన్సర్స్, రకరకాల క్యాన్సర్స్ బలిగొంటు అసలు ఎట్లా బలిగొంటుందో మనం నోట్తో చెప్పలేము అది కదా. చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం cancer. ఏ cancer అయినా cancer it is not curable అనేది కొన్ని కేసెస్ అయితే, కొన్ని క్యూరబుల్ కూడా ఉన్నాయి. బట్ cancer ని జయించడానికి వెళ్ళేటటువంటి ఆ జర్నీ ఏదైతే ఉందో it is very much painful. అంత కీమోథెరపీస్ కనుక వెళ్తే బ్లడ్ లో యాసిడ్ ఎక్కించడం అంటే ఎంత పెయిన్ఫుల్ ఉంటుంది. It is very painful కదా. cancer ని జయించే పద్ధతి ఉందా అసలు వెజిటబుల్ థెరపీ?
మనకి ఏ సమస్య వచ్చినా సమస్య పరిష్కారం, పరిష్కారం అనే పదం ఉంది. సమస్య ఉన్నప్పుడు పరిష్కారం అనే పదం ఉంది.
ఇక్కడ సమస్య ఉంది, ఇక్కడ పదం ఏదీ లేదు, ఇది పరిష్కారం. ఏంటి పరిష్కారం? శాశ్వత పరిష్కారం, టెంపరీగా?
యా,
సమస్య తాత్కాలికమైనదా, బలమైందా? సింపుల్గా వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, దగ్గు, జలుబు ఇలాంటివన్నీ సింపుల్, దానికి చిట్కాలు, దానికి పెద్దగా ఎఫర్ట్ ఏం పెట్టట్లేదు.
పోతాయి.
కానీ కొన్ని అతి దారుణమైనటువంటి, మనం రెండు వేల ఇరవై మూడులో మాట్లాడుకున్నాం, రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో ఇంటికి ఒకటో రెండో cancer కేసెస్ బయటపడతాయి. అందరి అందరి ఒళ్ళలోనూ, నాలో కూడా సెల్స్ ఉంటాయి, కానీ నా జీవన విధానం బాగున్నంత వరకు అవి నన్ను ఏమి ఇబ్బంది పెట్టవు. cancer అనేది ఒక కర్మ, మనం చేస్తున్నది సత్కర్మ అయినప్పుడు cancer మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. నేను చేస్తున్నది దుష్కర్మ అయినప్పుడు అనుకుంటాంగా, ఈ రోగం ఎందుకు వచ్చి, ఏ కర్మ ఏంటో నా కర్మ ఎలా అయింది అనుకుంటాం. అంటే మనం చేసిన కర్మ.
అనుకుంటాం. కరెక్ట్. అయితే కొంతమంది అంటారు, ఏమంటే మాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, పొద్దున్న లేస్తే దేవత దేవతారాధన చేస్తూ ఉంటారు మా వారు, ఆయనకి ఎందుకు వచ్చిందండి cancer అని
దేవత దేవత ఆరాధన, దానికి ఒక సమయం, వృత్తే దైవము. మనం ప్రకృతిలో ప్రకృతి ప్రకృతిలో ఏ జీవైనా సరే దేవుడు దండం పెట్టడం చూసావమ్మా?
లేదు.
తను తను తీసుకున్న జన్మకి ఆ పనులు అవి చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు తప్ప ప్రత్యేకంగా కాదు. ఇక్కడ మనిషిగా మనం జన్మ తీసుకున్నప్పుడు ఆరాధన, దేవత ఆరాధన. ఏంటి ఆరాధన? కోరికలతో ఆరాధన, నాకు ఇది కావాలి అది కావాలని. ఏ జంతువు కూడా నాకు ఇది కావాలని అడగదు, దానికి తగ్గట్టుగా. అంటే ఇప్పుడు అది కూడా మనం చేసుకున్న కర్మకి ఈ ఇన్కార్నేషన్, ఈ బాడీని విడిచిపెట్టి ఒక కుక్కగా జన్మ తీసుకుంటాను. దాన్ని తక్కువ టైం పీరియడ్ ఎంత బ్రీతింగ్స్ మీద ఆడితే ట్వంటీ సెవెన్ థర్టీ ఇయర్స్ అంతే. అంటే నేను చేసిన కర్మకి ఆరోపాన్ని తీసుకున్నాను, అది నేనే మళ్ళీ అది ఇక్కడ విచక్షణ ఉంది, జ్ఞానం ఉంది, చెయ్యకూడని పనులు చేయడం ద్వారా ఇక్కడికి వెళ్ళాను. ఇక్కడ వేరే దారి లేదు, ఆలోచన లేదు. ఆ ముప్పై ఏళ్ళు లేకపోతే ఆ భగవంతుడు ఏ యాక్సిడెంట్ ద్వారానో ప్రకృతి వైపరీత్యాల ద్వారానో ప్రాణాన్ని విడిచిపెట్టాలి తప్ప సూసైడ్ చేసుకుందాం ఎవరినైనా చంపి ఇవి ఉండవు.
ఇట్లాంటి థాట్స్ అయినా
అదే ఇప్పుడు ఇక్కడ కూడా వాటికి వాళ్ళ నేచర్ని విడిచి మనం ఇళ్లలో పెట్టే ఫుడ్ వల్ల అవి కరుస్తాయి, అవి తినే పదార్థం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఆ ఆ జీవిగా జన్మ తీసుకున్నప్పుడు దాన్ని కూడా మనం పాడు చేస్తున్నాం, కానీ అది స్వతహాగా నేచర్ని పాడు చేయదు, నేచర్లో అది ఉండదు, అది నేచర్ అనుసరిస్తుంది.
రైట్,
మనం ఇక్కడ నేచర్కి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాం.
కరెక్ట్,
నీ భర్త ప్రతిరోజు పూజలు చేస్తాడు, ప్రతిరోజు ఇవన్నీ అంటే ఎక్కడో ఒక కర్మ జరిగింది, అది సమయపాలన లేకపోవడం, పూజల మీదే ఎక్కువ దృష్టి పెట్టేయటం. దేహం ఇచ్చాడు, దేహమే దేవాలయం, లోపల ఉన్నటువంటి జీవుడే దేవుడు అన్నప్పుడు ఆయనకి ఏ సమయానికి ఏమి ఇవ్వాలి అవి ఇవ్వాలి.
అది చెయ్యాలి.
అది చేయ అది ఇవ్వకుండా ఇప్పుడున్నారమ్మా కార్తీక మాసంలో స్వాములు విపరీతంగా భజనలు చేస్తారు, సాయంత్రం పడి పూజ అని చేస్తారు.
సమయపాలన ఉండాలి.
నేను చాలా మందికి చెప్పా, అర్ధరాత్రి పదకొండున్నర పన్నెండు గంటలకి మనం చేసాం, మన ఎపిసోడ్ కూడా చేసాం.
చేశాను, తినొద్దు,
అప్పుడు వడి చేస్తారు, విపరీతమైనటువంటి అల్పాహారం, అల్ప ఆహారం విపరీతంగా పెట్టేస్తారు.
ఫుడ్ తినేస్తారు,
ఆ అల్పంగా ఉండాలి కదా, వాడికి ఒక గ్లాసుడు పాలు తాగేస్తే వాడు రేపు పొద్దున్న చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక్కడ మీ మనం పెట్టేటువంటి వడలు, పూరీలు, ఉప్మాలు ఇవన్నీ తినేస్తే వాడికి ఏమవుతుంది?
ఇండైజెషన్ అవుతుంది.
మరి మీరు విపరీతంగా భగవంతు ఆరాధన చేశారు,
మరి ఎందుకు సమస్య వచ్చింది? రాకూడదు కదా,
అయ్యప్ప స్వామి రక్షించలేదు, నెపం అంతా మళ్ళీ వేస్తా కదా.
ఆయన మీద వేస్తే ఏదో ఇబ్బంది జరుగుతుంది.
మనం అంటే మనం ఇక్కడ ఆహారపు అలవాట్లు, ఈ ఎసిడిక్ నేచర్, ఈ గ్యాస్ట్రిక్, ఇవి మనకి cancer కారకాలు అవుతున్నాయి.
రైట్ రైట్
ఇప్పుడు గ్యాస్ట్రిక్కే కదా అని అశ్రద్ధ చేస్తే రేపొద్దున cancer అవుతుంది,
గ్యాస్ కూడా cancer.
పరిణితి చెందుతుంది.
Right.
Ulcer, gas ulcer, peptic ulcer, cancer. అక్కడే ఒక పుండు పడుతుంది, అది cancer పుండుగా మారిపోతుంది. అక్కడ ఉన్నటువంటి సెల్ విచ్చలవిడిగా పెరిగిపోవడం వల్ల శరీరం రోగగ్రస్తం అవుతుంది.
So cancer, you name any cancer, మరి దాన్ని క్యూర్ చేసుకోవాలంటుంటే ఏమైనా ఉందా వెజిటబుల్ థెరపీ?
అది cancer. హండ్రెడ్ పర్సెంట్ జీవన విధానాన్ని మార్చేసుకోవటం ఈ సమస్యకి ప్రధానమైనటువంటి కారణం. డైజెషన్ ఇష్యూని మెరుగుపరుచుకోవటం. మనం నేను ముందు నుంచి చెప్తున్నాను, cancer కి చెక్ పెట్టే పదార్థాలు ఫస్ట్ నిమ్మకాయ,
వా
బూడిద గుమ్మడికాయ, పైనాపిల్, ఈ ఈ మూడిట్లో కూడా ఉన్నది హై కాస్మిక్ ఎనర్జీ. మనకి నిమ్మకాయకి పైనాపిల్కి ఒకే పోలిక ఉంటుంది. ఏంటా పోలిక?
Yellow colour,
Yellow colour, vitamin C. బూడిద గుమ్మడికాయలో హై కాస్మిక్ ఎనర్జీ ఉంది, అది తెల్లగా ఉంటుంది, కానీ అందులో కాస్మిక్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది.
అవును, రైట్
అది ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తుంది.
రైట్.
నిమ్మకాయ తొక్కలో ఆ ఉన్నటువంటి ఎల్లో కలర్ కణజాలాన్ని, అంటే నేను ప్రాణిక్ హీలింగ్ పరిభాషలో మాట్లాడితే ఎక్కడైనా ఒక సెల్ డ్యామేజ్ అయితే పునరుత్పత్తి వ్యవస్థని మెరుగుపరుస్తుంది. అది పాజిటివ్ సెల్ని వృద్ధి చెందుతుంది, నెగిటివ్ని కాదు. cancer ఉన్న వాళ్ళు మాంసాహారాన్ని నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా తీసుకుంటే cancer వృద్ధి చెందుతుంది. వీళ్ళు ఏం చేస్తుంటారు, కీమో చేసి,
మళ్ళీ తినేస్తుంటారు.
కీమో కీమో చేయటం అంటే ఏంటి, సెల్స్ని డెడ్ చేయటం.
అవును,
అది పాజిటివ్ సెల్స్ డెడ్ అవుతాయి, నెగిటివ్ సెల్స్, cancer సెల్స్ మంచి కణాలు కూడా డెడ్ అవుతాయి.
ఓ
దీన్ని మళ్ళీ బాడీని బిల్డ్ చేసుకోవడం కోసం త్వరగా రావాలంటే మళ్ళీ ప్రోటీన్, మళ్ళీ ప్రోటీన్ మాంసం మాంసకృతులు ఎక్కువ ఇచ్చేస్తారు, మళ్ళీ బాడీ బిల్డ్ అవుతుంది, మళ్ళీ బాడీతో పాటు ఇవి కూడా బిల్డ్ అవుతాయి.
మళ్ళీ కీమా తినేయటం.
ఇక్కడ అలా అవసరం లేకుండా కేవలం నెగిటివ్ని, కేవలం cancer సెల్స్ని చంపడానికి ఉపయోగపడేది హై కాస్మిక్ ఎనర్జీ. ఎనర్జీ వా అవి సర్వైవల్ అవడానికి కావాల్సింది వాటికి ఫ్యాట్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, సెల్స్ వృద్ధి చెందడానికి. కానీ పాజిటివ్ సెల్స్ ఓన్లీ ఎనర్జీ మీద మాత్రమే ఆధారపడి ఉంటాయి. ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ, శక్తి.
Right
నిమ్మకాయలో హై కాస్మిక్ ఎనర్జీ, హై శక్తి ఉంది, అందులో నెగిటివ్ కావాల్సిన ఎలిమెంట్స్ ఏమీ లేవు.
రైట్ రైట్
అందుకని నిమ్మకాయని తొక్కతో సహా తీసుకోవడం ద్వారా మన శరీరంలో బాగున్న సెల్స్ వృద్ధి చెందుతాయి, పునరుత్పత్తి, గుడ్ పాజిటివ్ ఎనర్జీ వృద్ధి చెందుతుంది.
right.
రెగ్యులర్గా ఒక రెండు నిమ్మకాయలు చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల, అది ఏ స్టేజ్లో ఉన్నా. నేను నా దగ్గర ఒక కేసు వచ్చింది, అంటే నేను సాధారణంగా టెస్ట్ మోన్స్ టెస్ట్ మోనియల్స్ అవి పెట్టను, వాటి గురించి మాట్లాడను, ఎందుకంటే ఇది జనాల అవేర్నెస్ కోసం.
చెయ్యం.
ఆయనకి థ్రోట్ cancer క్లోజ్ అయిపోయింది, ఫుడ్ పైప్ ద్వారా వెళ్తుంది తప్ప నోట్లో వెళ్ళట్లే.
ఓకే.
బ్రతకాలి, తీసుకెళ్ళిపోండి, బ్రతికినంతకాలం పైప్తో ఫుడ్ పెట్టండి, ఉంటుంది అంతే. ఇది క్లోజ్ అయిపోయింది, ఇది ఓపెన్ చేయడం ఎవరి వల్ల కాదు. నేనేం చెప్పానంటే నిమ్మ చుక్క ఒక ఒక చుక్క నాలుక మీద వేస్తూ cancer తగ్గించడానికి బూడిద గుమ్మడికాయ, వంకాయ, బీరకాయ ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి ఇవి జ్యూసెస్ చేసి పైపులో పోస్తూ ఇక్కడ నిమ్మకాయ ప్లస్ దాంతోపాటు అక్కడ పుండు పడిపోయి ఉంటుంది, క్లోజ్ అయిపోయి ఉంటుంది కదా, మార్గాన్ని సుగమం చేయడానికి బెండకాయని నవిలించేవాడిని.
నిమ్మకాయ రసం.
జిగురు అది జారుతూ ఉంటుంది, ఇక్కడ దిగద అడ్డుపడిపోద్ది, ఆపేస్తుంటుంది కదా. అందుకని నిమ్మకాయ చుక్కలు వేసుకుని మింగక్కర్లే, అంటే మింగుడు పడదు.
పడదు ఎలాగో అక్కడ ఉండటమే.
నాలుక మీద అద్భుతమైన ట్రీట్మెంట్, ఎసిడిక్ నేచర్ ఆల్కలైన్ చేసేసింది ఆయన, ఓపెన్ అయింది, ఆయన హ్యాపీగా ఉన్నాడు. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, తీసేశారు.
పైపు
వాళ్ళు వాళ్ళు టెస్ట్కి వెళ్ళారు, షింక్ అయిపోయింది. అంటే నేను ప్రూఫ్ కోసం అయినా చూపించాలి తప్ప నాకు అది అవసరం లేదు. ఇది జరిగింది. వైజాగ్ నుంచి ఫోన్ చేస్తారు, ఆయన ఫుడ్ తిన్నాడు, దాని తర్వాత ఒక పది Normal pipe తీసేశారు వాళ్ళు వాళ్ళు మళ్ళీ పెట్ స్కాన్ చేయించారు, zero cancer.
ఇప్పుడు అంతా normal life. Is cancer free now? Is cancer free. బా అమేజింగ్.
నా దగ్గర పోయిన సంవత్సరం ఇదే రోజుల్లో ఒక రీసెర్చ్ చేశాను. C A one twenty five more than five thousand two two thirty six. Daily food ఆపేసి బీరకాయ, వంకాయ, తమలపాకులు, బెండకాయ సోకుడు బెండకాయ వాటరు, అరటికాయ జ్యూస్ ఇవి ఇచ్చే రోజుకు మూడు వందలు తగ్గేవి సెల్స్. టెన్ డేస్లో మూడు వేలు నార్మల్ అయింది. ఫిఫ్టీన్ డేస్లో పూర్తిగా క్యూర్ అయిపోయింది. C A one twenty five normal రేంజ్కి వచ్చింది. తర్వాత ఆ ట్యూమర్ ఏదైతే ఉందో దాన్ని రిమూవ్ చేయించి టెస్ట్కి పంపించాం, cancer free tumour.
Oh
Fourth C A one twenty five more than five thousand.
amazing sir, congratulations.
అంటే ఇప్పుడు ఇవన్నీ రీసెర్చ్ పవర్ ఉంది, కాయగూరలకు ఆ శక్తి ఉంది.
అంటే దానికి ఆ పవర్ ఉంది. రైట్.
మనం కీమోలు చేయించడం వల్ల శరీరం వీక్ అయిపోతుంది. cancer ఉంది అని తెలిసిన వెంటనే భయపడకండి. ఫస్ట్ మనం మన దగ్గర హెర్బ్స్ చాలా ఉన్నాయి. పసుపు మన బాడీలో కణజాల నిర్మాణానికి దోహదం చేస్తుంది, యాంటీ cancer ప్రాపర్టీస్ దాంట్లో ఉన్నాయి. అలానే పసుపు ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకోకూడదు.
తీసుకోకూడదా?
మనకి వంటల్లో ఉంది, మనం వండుకునే ప్రతి పదార్థాన్ని ప్రాసెస్ చేయాలి.
ఎలాగో పెట్టారు.
ఇప్పుడు పసుపు ఎంత వేస్తున్నారమ్మా? చిటికెడు పసుపు, చెంచాడు కారం.
చిటికెడు వేస్తాం, అలా కాదా?
అసలు వేయకూడదు, అసలు కారం వాడకూడదు, పసుపు చెంచాడు వేయాలి. కూరలో ప్రాసెస్ అయ్యింది కాబట్టి అది మీకు ప్రమాదం కాదు. చిటికెడు కాదు, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
కొంచెమైనా వెయ్యాలి.
ఇక్కడ రెగ్యులర్గా వండేసుకుని వంటలో వేసుకుంటే పని కట్టుకుని కషాయాలు తాగే స్థితికి వెళ్ళక్కర్లేదుగా.
కరెక్ట్.
దాల్చిన చెక్క, దాంట్లో కూడా యాంటీ cancer ప్రాపర్టీస్ ఉన్నాయి. మిరియాలు, ఇవన్నీ కూడా మనకి హై కాస్మిక్ ఎనర్జీని కలిగి ఉన్నాయి. సూర్యప్రాణ శక్తి దాంట్లో ఉంది, మిరియాల్లో ఉంది, పసుపులో ఉంది, నిమ్మకాయలో ఉంది, బూడిద గుమ్మడికాయలో ఉంది. ఇవన్నీ హై కాస్మిక్.
ఏ cancer ఉన్నా కూడా ఇదే ఇదే ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఇదే ట్రీట్మెంట్ అంటే ఆర్గానికి తగ్గట్టుగా మళ్ళీ మారిపోతుంటుంది. లివర్ అనుకోండి, దొండకాయని సపోర్ట్ ఇస్తుంది, లివర్కి ఎనర్జీని ఇవ్వాలి.
రైట్.
లంగ్ ఉందనుకోండి, మునక్కాయని సపోర్ట్ ఇవ్వాలి.
బ్లడ్ అయితే
రక్తానికి అయితే మనం కొబ్బరికాయ, అంటే బోన్ మ్యారో రక్తంలో ఎముకలకు సంబంధించి కాబట్టి కాల్షియం, నువ్వులు వాళ్ళకి అంటే నువ్వుల పాలు, కొబ్బరి పాలు, వీటితో మిగతా జ్యూసెస్.
కొబ్బరికాయ ఇస్తాం. దాన్ని బట్టి ఆర్గానిక్.
అంటే మెయిన్ ప్రధాన ఇంగ్రీడియంట్ cancer మన టార్గెట్. అది ఎక్కడైనా సరే నిమ్మకాయ, బూడిద గుమ్మడికాయ, పైనాపిల్, ఇవి కుక్కుడు ఫుడ్స్ అసలు పెట్టకుండా వీటి మీద వెళ్ళిపోతూ పొద్దుటే ఈ కషాయాలు, పసుపు, దాల్చిన చెక్క ఇలాంటివి వేసుకుని, మిరియాలు వేసుకుని, మిరియాలు ఎక్కువగా వాడాలి. మనందరం పచ్చిమిరకాయలు, ఎండుమిర్చి, ఎర్రకారం మీద ఆధారపడిపోయి మిరియాలను ఏదో జలుబు చేసినప్పుడు తక్కువ, ఎక్కడికన్నా బయటకు వెళ్ళినప్పుడు పైన వేసుకునే విధంగా ఉంది. మారాలి. మారితే లైఫ్ స్టైల్ మారితే ఏ cancer ఏ స్టేజ్లో ఉన్నా సరే నార్మల్.
బ్యూటిఫుల్.
నా దగ్గర రిపోర్ట్స్తో సహా ఉన్నాయి,
కానీ అవి మీరు యా
అవసరం లేదు. నేనంటే ఎవరిని నమ్మించాల్సిన అవసరం లేదు. ఇది నేను నా ఓన్గా నేను చేసుకున్న రీసెర్చ్, నాకు మంచి చేసింది. మీ అందరికీ మంచి చేయాలని నన్ను నమ్మండి, రైతుని నమ్మండి. రైతులకు చేతులు జోడించి వేడుకుంటున్నాను, మంచి కూరగాయలు పండించండి, మీరే అద్భుతమైనటువంటి డాక్టర్స్.
సేంద్రియ పద్ధతులు. రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా బ్యూటిఫుల్ సర్వీస్. <laughs> సో డెఫినెట్ గా ఈ ఈ గుడ్ డీడ్స్ డెఫినెట్ గా మనల్ని కాపాడతాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి మీరేమి చార్జ్ చేయటాలు జనరల్ గా ఏది ఉండదు నాకు తెలుసు. <laughs> అద్భుతం sir, thank you so very much. నమస్తే.
సూర్యసుందర్.